Hi hello hearty welcome to my YouTube channel Begum's Food Fest. చాలా రోజులు అయిపోతుందండి నేను వీడియో అప్లోడ్ చేసి. సో ఫంక్షన్స్, షాపింగ్స్ అని చెప్పి చాలా బిజీగా ఉన్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్రీ అవుతున్నాను, అందుకనే వీడియో అప్లోడ్ చేశాను. ఏంటి ఇంత లడ్డూలు చేస్తున్నాం అనుకుంటున్నారా? ఇది బయట ఆర్డర్కి కాదండి, మా అక్క వాళ్ళ బావ వాళ్ళది గృహప్రవేశం. సో దానికోసం లడ్డు మేము బయట ఆర్డర్ చేయకుండా మేమే చేసాం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ లడ్డు రెసిపీ. అయితే నేను డీటెయిల్డ్గా వేరే వీడియో చేస్తాను. ప్రజెంట్ ఇది కొంచెం ఓవరాల్గా అందరినీ అన్ వర్క్ జరుగుతుంది మొత్తం కవర్ చేస్తూ ఒక చిన్న వీడియో లాగా వ్లాగ్ లాగా చేశాను. సో టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంది. మా పిన్ని చేస్తారు, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇవి మీకు కూడా ఆర్డర్స్ కావాలంటే నేను లాస్ట్లో లేదా ఈ లడ్డు వీడియో స్పెషల్గా అప్లోడ్ చేస్తాను కదా, దాంట్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి ఆర్డర్స్ కావాలంటే. సో లడ్డూలు చేస్తున్నారు కొంతమంది, మిగతా పనులు కూడా జరుగుతున్నాయి. సో అందరినీ కవర్ చేస్తూ ఒక వీడియో అయితే తీసుకుంటున్నాను నేను. మా అత్తమ్మ మా అత్తమ్మ చూడండి, మా ఆడపడుచు. సో ఇంకా అందరం కూర్చొని మీటింగ్లు వేసుకున్నాం. ఉల్లిపాయలు ఒలుస్తూ, అల్లం వెల్లుల్లి ఒలుస్తూ మొత్తం పనులైతే సరదాగా అలా అలా జరిగిపోతున్నాయి. సో మా మామయ్య కూర్చొని ఉన్నారు, ఎవ్వరూ ఖాళీగా లేరు, ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. యాక్చువల్లీ కుకింగ్ మొత్తం బయట చెఫ్కి ఆర్డర్ ఇచ్చేసాం, వాళ్ళే వచ్చి చేసుకుంటారు. అయితే మేము ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి మేమే వాళ్ళకి హెల్ప్ అవుతుందని పై పైన కొంచెం అలా పనులు చేసుకుంటూ ఉన్నాం. అందరూ ఓ ఫీల్ అయిపోతున్నారు వీడియో ముందుకు రావడానికి. సో ఇది రిటర్న్ గిఫ్ట్గా బాక్స్లు ఇస్తున్నామండి. సో బాక్స్లో లడ్డు, బనానా, సంథింగ్ ఒక ఫైవ్ రకాలు వేసి కవర్స్ అయితే ప్యాక్ చేస్తున్నారు మా అత్తమ్మ. సో నేనైతే చేతికి గోరింటాకు పెట్టుకున్నాను. అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదులేండి, అసలు ఖాళీగా ఎందుకు ఉండడం చేయి ఫంక్షన్కి అని చెప్పి ఏదో అలా అలా పెట్టుకున్నాను. మిడ్ నైట్ ట్వెల్వ్ ఆ టైం అయింది. సో ఎవ్వరూ పడుకోలేదు, మొత్తం అందరూ ఇలాగే కూర్చొని ఉన్నారు. చెఫ్ అయితే వచ్చేసారు. స్టార్ట్ చేయడం ఎలా చేయాలి ఏంటి అని మా బావగారు, మా వీళ్ళదే housewarming అనేది. సో ఆయన మాట్లాడుతున్నారు చెఫ్తో. నేను వీడియో తీసుకుంటున్నా. ఇక్కడైతే బ్రెడ్ హల్వా రెడీ చేస్తున్నారు వాళ్ళు. ప్రిపరేషన్కి పాలు అవి వేసుకుంటున్నారు చేయడానికి. సో ఇది ఓవరాల్గా బయట. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ పాలు పొంగిస్తారు కదా కొత్త ఇంట్లో, ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు జరుగుతుంది. మా అత్తమ్మ వాళ్ళు మా ఖురాన్ ఉంటుంది కదా, అందులో కొన్ని పేజెస్ చదువుతున్నారు. ఆడపడుచు పొంగిస్తుంది కదా పాలు, సో అది మా ఆడపడుచు కూర్చుంది పొయ్యి దగ్గర పాలు పొంగించడానికి. మా రిలేటివ్స్ అందరూ, దగ్గర బంధువులందరూ వచ్చారు మార్నింగే పాలు పొంగిస్తున్నామని చెప్పి. సో అర్లీ మార్నింగ్ మొత్తం ఈ షెడ్యూల్లో బిజీ బిజీగా ఉన్నాం మేము. మా మామయ్య వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు చూడండి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనిపించట్లేదు, నేను లేనని అనుకోకండి. అందరినీ కవర్ చేయాలి కదా, అందుకని మా Muslims Housewarming ఎలా చేసుకుంటారో చూ చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నాను అంతే. అంటే ప్రతి వాళ్ళది ట్రెడిషన్ తెలియాలి కదా. ఈ పాలు పొంగించడం అయిపోయిన తర్వాత ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది. మేము అసలు ఏం ఫొటోస్ దిగలేదు. నేనన్నా కొన్ని ఫొటోస్ దిగాను, కానీ మా తో తోడిగోడలు వాళ్ళు ఎవరు ఫొటోస్ దిగలేదు, ఫుల్ బిజీ షెడ్యూల్. నేను మాత్రం ఫొటోస్ కంపల్సరీ క్యాప్చర్ చేసుకుంటాను. సో ఆ హడావిడి అయిపోయింది, ఫుడ్ అందరూ తినేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి ఆడపడు అదే పుట్టింటి సారీ తీసుకువస్తారు మా దాంట్లో హౌస్ వార్మింగ్కి. సో పుట్టింటి సారీ తీసుకొని వస్తున్నారు మా తోడికోడలు వాళ్ళ కోసం, మా పెద్దత్తయ్య. సో ఇటువైపులా మా రిలేటివ్సే, అటువైపులా మా రిలేటివ్సే, వేరే వాళ్ళు ఎవరూ లేరు, అందరూ మన వాళ్ళే. సో అందరు చుట్టాలు కూర్చొని ఉన్నారు. పుట్టింటి సారే ఫంక్షన్, అదే గంధం, మా దాంట్లో రసం అంటారు, తినే రసం కాదండి, ట్రెడిషన్ అనమాట, రిచువల్స్. సో ఈ పాప కెమెరా ముందుకు రాదంట, నాకొద్దు అని చెప్పి చేయడ్డు పెట్టేస్తుంది. సో సారీ తీసుకొచ్చారు కదా, దాంట్లో ఉన్న ఐటమ్స్ చూపిస్తున్నాను. మేము చేసిన లడ్డు, ఫ్లవర్స్, సుపారి, ఆకు అక్క అంటారు కదా అలా, పూలదండలు, వాళ్ళకి బట్టలు అవి పెట్టి ఏదో ఒక థింగ్ తీసుకొచ్చారు. అంటే అమౌంట్ ఇచ్చారులేండి, వాళ్ళు ఇష్టమైనది బై చేసుకుంటారని. సో ఎలా చేయాలని చెప్పి మా తోడికోడలు వాళ్ళ ఆడపడుచు అడుగుతుంది. మీకు తెలుసు కదా, తను నా డాన్సింగ్ పార్ట్నర్, నా రీల్స్లో, నా క్రైమ్స్లో పిచ్చి పిచ్చిగా నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్లా అన్నమాట. సో తను అడుగుతుంది ఎలా చేయాలి ఏంటి అని. మా అత్తయ్య చెప్తున్నారు ఇలా చేయండి ఫస్ట్, అలా చేయండి అని చెప్పి. సో చేస్తుంది. మా పిల్లలు ఫైర్ బ్రాండ్, అస్సలు తగ్గరు, అల్లరి అంటే దానికి బ్రాండ్ అంబాసిడర్ మా పిల్లలు. పిల్లలంటే అలాగే ఉండాలి కదా. <laughs> పిల్లలు అల్లరి చేయకపోతే ఎవరు చేస్తారు? కానీ మా పిల్లలైతే అసలు ఇక్కడ ఈ సెరమనీలోనే లేరు. వాళ్ళది మొత్తం ఆటే ప్రపంచం కదా, అటు బయట ఆడుకుంటున్నారు. సో అందరికీ బట్టలు తీసుకొచ్చారు, అవే పెడుతున్నారు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ housewarming అయితే. అందరూ చాలా హ్యాపీ అన్నమాట. మా ఎవరికి ఓన్ హౌస్ లేదండి. సో మా బావగారు వాళ్ళు ఫస్ట్ హౌస్ కట్టుకుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. మీకు అందరికీ తెలుసు కదా, మేమందరం ఒక ఫ్యామిలీలా కలిసి ఉంటామని చెప్పి. సో అందరం కలిసి ఈ housewarming అనేది హ్యాపీగా చేసుకున్నాం. ఇన్విటేషన్ కార్డ్లో కూడా మా బావగారు పేరు వాళ్ళది వేయించుకోలేదు, మా అందరిది కలిపి housewarming అని చెప్పి అలా వేయించారు. అంత యూనిటీగా ఉంటాం మేమంతా. సో అంత సరదాగా అంత హ్యాపీగా. యాక్చువల్లీ ఈ జనరేషన్లో ఈ కాలంలో మా ఫ్యామిలీని చూస్తే అందరూ దిష్టి పెడతారు, అంత హ్యాపీగా అలా కలిసిమెలిసి ఎలా ఉంటారు అని చెప్పి. అది మా అదృష్టం అనుకోండి. సో నెక్స్ట్ ఇంకా గిఫ్ట్స్ పెట్టాలి అనుకున్న వాళ్ళు వచ్చి ఇలా గంధం పెట్టి వాళ్ళు ఏమి ఇవ్వాలి అనుకున్నారో చదివింపుల్లాగా అన్నమాట. ఈ టైంకి నాకు వర్డ్స్ గుర్తుకు రావట్లేదు తెలుగులో ఏం చెప్తారో. సో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వాళ్ళు ఏం చదివింపులు ఇవ్వాలనుకుంటున్నారో, బట్టలు పెట్టాలనుకున్న వాళ్ళు బట్టలు అలా. సో మా పెద్ద తోడి కోడలు తను తను కూడా చేసింది. అందరూ ఏంటి ఇలా వచ్చి అలా చేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పి నేను మరదలు కదా మా బావగారితో సరదాగా ఆట పట్టిద్దామని చెప్పి ఆట పట్టించాను. లడ్డు తినిపించేయడానికి పోయి నేనే నోట్లో వేసేసుకుంటున్నా. పాపం ఆయన తినడానికి ఏమో నోరు తీస్తున్నారు. ఆయన నోరు తెరగానే నోటి దాకా తీసుకెళ్ళి నేను వేసేసుకుంటున్నాను నోట్లో. పాపం చాలాసేపు సతాయించాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. పాపం ఎవరో ఒకళ్ళు అలా సతాయిస్తేనే కదా ఫంక్షన్కి హైలైట్ అయ్యేది. లేదంటే అందరూ వస్తున్నారు, అలా పెడుతున్నారు, అలా వెళ్ళిపోతున్నారు. సో బావగారిని బాగా ఆట పట్టించాను నేనైతే. మా బావ అని అంటున్నారు. సో ఫైనల్గా ఇంకా నోట్లో వేసుకోవడానికి నాకు కూడా గ్యాప్ లేకపోయేసరికి పాపం ఫోర్త్ టైం పెట్టేశాను ఆయనకి. ఇంకా తినలేకపోయాను నేను కూడా. సో మా అక్క కదా, మా అక్కని ఏడిపించాను కదా, అందుకే బావగారినే ఏడిపించాను. పిల్లలు వాళ్ళని కూడా ఏడిపించుకొడితే ఎలా, మా పిల్లలే కదా, అందుకని వాళ్ళకి పెట్టేశాను. సో నేనైతే ఒక ఐటెం తీసుకొచ్చి ఇచ్చాను. మా అక్కకి ఎయిర్ ఫ్రైయర్ అంటే చాలా ఇష్టం. సో తనకి ఎయిర్ ఫ్రైయర్ ఇచ్చాను. చాలా బరువుగా ఉంది కదా, మా అక్క మోయలేదని చెప్పి మా బావగారికి వేస్తాను అని అన్నాను. పాపం ఆయన కష్టపడి నన్ను వదిలేలా లేదు అని చెప్పి సరే పెట్టు నాకే అని అన్నారు. పాపం ఆయన చేతిలో కూడా బట్టలు లడ్డూలు ఉన్నాయి కదా నలిగిపోతాయి అని చెప్పి వద్దులేండి కిందే పెడతాను అని చెప్పి కింద పెట్టేసి దిష్టి తీసేశాను. అక్కడికే అయిపోయింది. మా బావ ఈరోజు ఫంక్షన్కి ఇదే హైలైట్. నేనైతే హ్యాపీగా చాలా బాగా ఏడిపించేసాను మా బావగారికి. నెక్స్ట్ మా ఆడపడుచు మా ఆడపడుచు తను. సో మా పొట్టి పిల్ల, మా బ్యాచ్లో పొట్టి పిల్ల తిను. పొట్టి పిల్ల పొట్టి పిల్ల అంటే ఆ పాట కరెక్ట్గా సూట్ అయ్యిద్ది మా పొట్టి పిల్ల. సో మా ఆడపడుచు కూడా, తను ఆడపడుచు కూడా చేయాలి కదా, సారే తీసుకురావాలి కదా, తను తీసుకొచ్చింది. సో ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్. సో అందరూ చాలా హ్యాపీగా చేసేసుకున్నాం ఈ housewarming అయితే. మా ఆడపడుచు మా తన వదినకే కాకుండా మా అత్త మామకు కూడా, వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళకు కూడా బట్టలు తీసుకొచ్చారు, వాళ్ళకు కూడా చేసాం. సో పిల్లలైతే ఇంకా ఎప్పుడు వదిలేస్తామా, వెళ్ళి ఎప్పుడు ఆడుకోవాలా అని చెప్పి వెయిట్ చేసేస్తున్నారు. కానీ ఇది మొత్తం అయ్యేసరికి చాలా నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎయిట్ అయిపోయింది ఆల్మోస్ట్. చాలా వరకు రిలేటివ్స్ వెళ్ళిపోయారు ఇంకా వెయిట్ చేయలేక. సో మా పెద్దత్తయ్య చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా, ఫైనల్ కాదులేండి, చెప్పాను కదా మా అత్త మామకు కూడా చేశారు మా ఆడపడుచు అని చెప్పి. సో అవే బట్టలు పెడుతున్నారు వాళ్ళకు కూడా, మొత్తం రెడీ చేసుకుంటున్నారు. మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అసలు సండే వస్తేనే మాకు పండగలా ఉంటుంది. అలాంటిది housewarming, ఫస్ట్ హౌస్ సొంత ఇల్లు మా ఫ్యామిలీలో ఒకళ్ళు కట్టుకుంటారు అంటే మా హ్యాపీనెస్కి ఇంకా హద్దులు లేవనుకోండి. మీరే కట్టుకున్నట్టు అలా అని ఫీల్ అవ్వకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఓన్ హౌస్ కట్టాలి అనుకున్న ఒక కల నిజ నిజమైనప్పుడు ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేము, అది ఫీల్ అయితేనే తెలుస్తుంది. సో మా అత్త మామకు కూడా మా ఆడపడుచు సారీ తీసుకొచ్చారు, అది అయిపోయింది. నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళకి కూడా పెట్టాలి కదా, సో ఆ సారే మా యాక్చువల్లీ ఫస్టే వాళ్ళకి పెట్టాలి. మా అన్నయ్య కొంచెం బిజీగా ఉండి ఆ ఫంక్షన్ అయింది కదా, ఆ సామాన్లు అవి షిఫ్ట్ చేయడంలో పడి బయటికి వెళ్ళారు. సో అందుకని ఆయన వచ్చేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళకి చేద్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఉన్న వాళ్ళకి చేస్తున్నారు. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత మా అన్నయ్య కూడా వచ్చేసారు. చూడండి పాపం టైర్డ్ అయిపోయారు. త్రీ డేస్ ఎవరికి నిద్రలు లేవు సరిగ్గా, అందరూ చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు.
చాలా నైట్ వర్క్స్ చేసి చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. ఎలా ఎంజాయ్ చేసాము అనేది నేను చెప్పలేను అంతే. సో మా ఆడపడుచుకి ఫస్ట్ చేయాల్సింది, పాపం మా అన్నయ్య లేకపోయేసరికి లాస్ట్లో జరిగింది. అప్పటికే పిల్లలు అవుట్ అయిపోయారు, ఒక్కొక్కరు పడిపోతున్నారు నిద్రకి. మా బావగారికి కూడా నిద్ర వచ్చేస్తుంది చూడండి, ఆవలింతలు ఇస్తున్నారు వెనక నుంచొని. సో మా వాడు చూడండి బుడ్డోడు అలిగి కూర్చున్నాడు, నిద్ర వచ్చేస్తుంది పాపం తనకు కూడా. సో మా తోడికోడలు వాళ్ళ బాబు కూడా ఇంకో దండ ఖాళీగా ఉంది, చైర్ ఖాళీగా ఉందని చెప్పి వచ్చి కూర్చున్నాడు. మా బుడ్డోడికి బాగా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మా తోడికోడలు వాళ్ళ బ్రదర్కి కూడా సారీ తీసుకొచ్చింది. సో మా నా ఫ్రెండ్ అయితే అసలు ఆ సంతోషంతో పిల్లి మొగ్గలేస్తుంది. పెళ్ళి తర్వాత మళ్ళీ ఇప్పుడు జరిగింది వాళ్ళకి ఇలా కూర్చోబెట్టి గంధం పెట్టడం. సో చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయిపోతుంది పిల్ల. పిల్లల్ని మాత్రం వాళ్ళ అమ్మకి చేత ఇట్టి పంపించేసింది ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కూర్చున్నారు కొత్త పెళ్లి కూతుళ్ళలాగా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకులా ఇద్దరు కూర్చొని చేయించుకున్నారు. సో ఫైనల్గా ఇలా హ్యాపీ హ్యాపీగా మా housewarming ఫంక్షన్ అయితే ఇలా ఎండ్ అయిపోయింది. సో హౌస్ డీటెయిల్గా కూడా ఒక వీడియో పెడతాను ఎలా కట్టారు అని చెప్పి. చిన్న ఇంటినే డూప్లెక్స్ స్టైల్లో కట్టారు మా బావగారు, వీడియో చూపిస్తాను మీకు. సో మా housewarming అయితే ఇలా హ్యాపీగా అయిపోయింది. మరి నేను చూపించిన ఈ మా రిచువల్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుందని చూపించాను ఫ్రెండ్స్. నాకు ఈ ఛానల్కు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. Please do subscribe. Thank you. Bye bye.